హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మిల్ మేకర్ masala curry అండి. చాలా బాగుంటుంది. చికెన్ మటన్ చేస్తూ ఉంటాం కదా, ఆ ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా అంతే వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. అంతేకాకుండా మిల్ మేకర్లో అధికంగా ప్రోటీన్లు ఉంటాయి, తక్కువ క్రొవ్వు ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు తినొచ్చు. డయాబెటీస్తో బాధపడుతున్న వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చు అనమాట. సో అది ఎలా చేయాలి అనేది అయితే వీడియోలో ముందుగా మనం చూసేద్దాము. గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గ్రేవీగా ఈ విధంగా అయితే చేసి చూడండి. దానికోసం అయితే నేను వీడియోలో చూపించిన విధంగా వెయిట్ వైజ్ అయితే ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంటాయండి. సో ఫిఫ్టీన్ గ్రామ్స్ అయితే తీసుకోవాలన్నమాట. నేను తీసుకున్న అయితే లావుగా ఉన్నాయి మిల్ మేకరు. ఇవి మనం ముందుగా వీటినైతే హాట్ వాటర్లో వేసి రెండు లేదా మూడు నిమిషాల పాటు అయితే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒకటి లేదా రెండు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత వీటిని నా సైడ్కి అయితే పెట్టేసేయండి, ఈలోపు నానిపోతాయి. దానికోసం అయితే నేను వీడియోలో చూపించిన విధంగా గ్రేవీ కోసం నేను టమాటా తీసుకున్నానండి. పావు కిలో టమాటా తీసుకున్నాను అనమాట. విధంగా ఒక్క టమాటాలో నాలుగు పీసెస్ అయితే చేయండి. చేసి సైడ్కి అయితే పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని దీంట్లోకి మసాలా కావాలి కదా, మసాలా పేస్ట్ కోసం అయితే ఐదారు క్యాషూ నట్లు, నాలుగు వరకు అయితే ఆల్మండ్స్, రెండు స్పూన్ల వరకు అయితే పల్లీలు వేసుకోవాలి. కొద్దిగా అర టీ స్పూన్ వరకు మిరియాలు, రెండు యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క వేసేసుకొని అందులోకి జాపత్రి కూడా కొద్దిగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అనాస పువ్వు కూడా ఒకటి వేసుకొని దూరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దూరగా వేయించుకోండి. ఇవి వేసుకుంటే ఏంటి అంటే మసాలా పేస్ట్ దీనివల్ల ఫ్లేవర్ అనేది మటన్ చికెన్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇదేంటి కార్తీక మాసం కదా మటన్ చికెన్ అనుకోకండి. సో చాలా బాగుంటుంది, అధికంగా ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి తీసుకోవచ్చు అన్నమాట. వీడియోలో చూపించిన విధంగా ఇవి దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో ఒక స్పూన్ వరకు అయితే నూనె వేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు వేసేసి ఇవి కూడా కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు వేయించండి ఆయిల్లో.
టమాటా ఇలా ఆయిల్లో వేయించుకొని మనం పేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి టమాటాల కన్నా ఇలా చేసి చేస్తే టా కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా టమాటాలు అయితే ఆయిల్లో మెత్తబడేంత వరకు ఉడికించండి. నెక్స్ట్ వీటిని ఒక మిక్సీ జార్లో తీసేసుకొని, అలాగే మనం క్యాషూ నట్టు ఆల్మండ్స్ ఫ్రై చేస్తాం కదా, అవి కూడా తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒక ఐదు ఆరు వరకు అయితే వెల్లుల్లి వేసుకోండి. వేసేసుకొని కొద్దిగా పేస్ట్ లాగా చేసేయండి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పేస్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం పోపు కోసం అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ పోసుకోండి. పోపు గింజలు వేసుకొని పోపు వచ్చిన తర్వాత మనం ఇందులోకి అయితే నేను రెండు మూడు పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. కావాలనుకుంటే ఇందులో మీరు ఆని ఆనియన్ కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఆనియన్ అయితే స్కిప్ చేశాను అనమాట. ఓన్లీ పచ్చిమిర్చి వేసాను. పోపు వచ్చిన తర్వాత ఈ విధంగా పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. వేసుకొని రెండు బగారా ఆకులు కూడా వేసుకొని పచ్చిమిర్చి అనేది ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట. కొద్దిగా ఫ్రై అవుతే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ప్యూరీ, మసాలా ప్యూరీ అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే మొత్తం కలిపేసేయండి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్నామంటే కొద్దిగా పసుపు కూడా వేసుకొని కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయండి, లేకపోతే అడుగంటు పోతూ ఉంటుంది. ఫ్లేమ్ మాత్రం ఈ కర్రీకి మీడియంలోనే ఉండాలి. మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసేయండి. ఈ విధంగా కొద్దిగా పసుపు, కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు అయితే ఉడక ఉడకనివ్వండి. ఆ ప్యూరీ అనేది కొద్దిగా ఉడకాలన్నమాట ఆయిల్లో. ఉడికిన తర్వాత మిల్ మేకర్ ఈ లోపు మనకి నానిపోయాయండి. హాట్ వాటర్లో పోసేసరికి మిల్ మేకర్ నానిపోయేది. సో పెద్ద పెద్ద సైజు కదా, ఈ విధంగా వాటర్ అన్నిటిని కూడా పిండేసి తీసేయండి. మిల్ మేకర్లో ఉన్నటువంటి వాటర్ని ఇలా చేతితో గట్టిగా అదిమారంటే వాటర్ పోతుంది, రిమూవ్ అయిపోతుంది. సో అలా వాటర్ పోయిన తర్వాత మిల్ మేకర్ సైజ్ పెద్దగా ఉందనేసి నేనైతే ఇలా నైఫ్తో కట్ చేస్తున్నానండి. మీరు చిన్న సైజులో ఉంటే అలానే చేసుకోవచ్చు, బట్ నీ సైజు పెద్దగా ఉందనేసి కొంచెం చిన్న సైజులోకి కట్ చేశాను అనమాట. కట్ చేసుకున్న వాటిని టమాటా ప్యూర్లోకి యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా మిల్ మేకర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మనం కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇంకేమైనా టమాటా ప్యూరీ ఉంటే అందులోకి కొన్ని వాటర్ పోసేసి మొత్తం ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రేవీ గ్రేవీగా వస్తుంది. ఈ విధంగా వేసుకొని థర్టీ సెకండ్స్ ఉంచిన తర్వాత కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. లేదు అంటే గ్రీన్ చిల్లీ పేస్ట్ అయినా వేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ వాడాను అనమాట. ఈ విధంగా కొద్దిగా ఒక్క స్పూన్ వరకు పౌ రెడ్ చిల్లీ పౌడర్ వేసేసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. మనకి ఎప్పుడైతే ఆయిల్ పైకి తేలిపోతుందో అప్పుడు మనకు కర్రీ అయితే రెడీ అయిపోయినట్టు అనమాట. సో ఈ విధంగా ఒకసారి మొత్తం కలిపేసుకుని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. అలా కాస్త ఉడికిన తర్వాత కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలపండి. కావాలనుకుంటే ఇందులో మీరు ధనియా పౌడర్ యూజ్ చేయొచ్చు, లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. నేను అర టీ స్పూన్ వరకు అయితే ధనియా పౌడర్ యాడ్ చేశాను. వేసేసి మళ్ళీ ఒకసారి అయితే కలిపేసి ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. చూస్తారు కదా, ఈ విధంగా ఉడికించుకొని మనకు ఎప్పుడైతే ఆయిల్ పైకి అనేది వచ్చేస్తుందో మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టు అనమాట. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేసింది. మ్యాక్సిమం మనకైతే కర్రీ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో గ్రేవీ గ్రేవీగా చాలా బాగా వచ్చింది, సూప్ లాగా చాలా బాగుంటుందండి. ఇది రైస్లో కానీ టిఫిన్స్లో కానీ బాగుంటుంది. సో ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎవరు కూడా హైప్ పాయింట్లు అయితే ఇవ్వట్లేదు, కొంచెం హైప్ పాయింట్లు అయితే ఇవ్వండి. ఈ విధంగా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి మిల్ మేకర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే friends. Thank you all of you, keep watching. చాలా బాగా వచ్చిందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి అయితే ఇంట్లో చేయడానికి అయితే ట్రై చేయండి. Thank you, keep watching.